Welcome to SAS TV. నేను మీ అభిత్ సేన్. కావలి కనకపట్నం అవుతుందా? కావ్య కృష్ణారెడ్డి కావలిని కనకపట్నం చేస్తారా? ఎస్, అభివృద్ధికి సంబంధించి నిర్వచనంగా మారారు కావ్య కృష్ణారెడ్డి. తన నియోజకవర్గం ఎంతమంది తన నియోజకవర్గంలో ఉన్నా కూడా ఇంకా ఆ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పనలో మాత్రం చాలా వరకు వెనకబడే ఉండేది కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టే వరకు. ఇది నేను చెబుతున్న మాట కాదు, కావలి నియోజకవర్గంలో మేము పర్యటించినప్పుడు చాలామంది చెప్పినటువంటి మాట. కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత స్థానికంగా ఉండేటువంటి సమస్యలు వీధి వీధి ఏరియా ఏరియాకి సంబంధించి ప్రతి చోట కూడా ఎక్కడెక్కడ ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలకు పరిష్కారం ఏంటి, దానికి సమాధాన మార్గాలు అన్వేషించినటువంటి వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి. నేను ఈ ఊర్లో పుట్టాను, ఈ ఊరు అభివృద్ధి జరగాలి అంటే నేను పుట్టినటువంటి ఊరు, నేను పుట్టినటువంటి ప్రాంతం, నన్ను ఎమ్మెల్యేగా చేసినటువంటి ప్రాంతం అభివృద్ధి జరగాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ముందుకు సాగుతునేటువంటి వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి. మరి కావ్య కృష్ణారెడ్డి ఆ దిశగా అడుగులు వేస్తూ ఉన్నారా? కావలి నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరుగుతోంది? కావలి కనకపట్నం దిశగా 2025లో అభివృద్ధి జరిగిందా లేదా ఈ కథనంలో చూద్దాం.
నిన్నటిదాకా ఒక లెక్క, నేటి నుండి ఒక లెక్క. మిర్చి సినిమాలో ప్రభాస్ పవర్ఫుల్ డైలాగ్ ఇది. రియాలిటీకి వస్తే కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ఈ పవర్ఫుల్ డైలాగ్ పర్ఫెక్ట్ గా యాప్ట్ అవుతుంది. ఎందుకంటే 2024కి ముందు ఒక లెక్క, 2024 ఎన్నికల తర్వాత నుంచి మరో లెక్క అన్నట్లుగా కావలి నియోజకవర్గం ముఖ చిత్రం మారిపోతుంది. అవును, ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి నేటి వరకు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని గమనిస్తే ఆయన విజన్ ఏమిటో అర్థమవుతుంది. గత వైసీపీ హయాంలో కుంటుపడిన అభివృద్ధిని, నత్తనడకన సాగుతున్న పనులను తెలుగుదేశం కూటమి ప్రభుత్వ హయాంలో వందే భారత్ వేగంతో పరుగులు పెట్టిస్తున్నారు కావ్య కృష్ణారెడ్డి. స్వస్థలం కావలి గురించి క్షుణ్ణంగా తెలిసిన ఆయన ప్రధానంగా ప్రజల మౌలిక వసతులపై దృష్టి పెట్టారు. ప్రధానంగా తాగునీటి సమస్య, విద్యుత్ సమస్య, డ్రైనేజీ సమస్య, పారిశుద్ధ్య సమస్య, ఇంటర్నల్ రోడ్డు, ఎక్స్టర్నల్ రోడ్డు వంటి సమస్యలకు చెక్ పెట్టారు. ప్రజల అవసరాలను తెలుసుకుని వాటిని సత్వరం తీర్చే విధంగా చర్యలు తీసుకున్నారు. పేదలు ఎక్కువగా చదువుకునే ప్రభుత్వ పాఠశాలల్లో వసతులను మెరుగుపరిచారు. కావలి ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక వసతులు కల్పించడంతో పాటు నాణ్యమైన వైద్యాన్ని రోగులకు అందించే విధంగా చర్యలు చేపట్టారు. ఇందుకోసం ప్రభుత్వ నిధులతో పాటు సొంత నిధులను కూడా వెచ్చించారు. కావలి నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతంగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో అందుకు అవసరమైన ప్రణాళికలను రూపొందించడంలో తన వంతు సహకారాన్ని అందించారు. ముఖ్యంగా Ramayapatnam port, Damavaram airport, Juvvaladinne port, BPCL industry, Indosol industry ఏర్పాటు కానుండడంతో అప్పటి వరకు నెమ్మదిగా సాగుతున్న పనుల్లో వేగాన్ని పెంచారు. కావలి పట్టణానికి తుమ్మలపేట రోడ్డు ముఖ్యమైంది.
ఆ రోడ్డు నిర్మాణం పూర్తయితే పోర్టుల అనుసంధానానికి, ఇండస్ట్రీల అనుసంధానానికి మార్గం సుగమమవుతుంది. ఈ రహదారిపై కూడా ఆయన ప్రత్యేక దృష్టి సారించారు. nellore నుంచి కావలి వరకు హైవేకి ఇరువైపులా ఇండస్ట్రియల్ కారిడార్గా అవతరించనున్న కావలి నియోజకవర్గంలో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలకు డోకా ఉండదనే నమ్మకాన్ని కలిగించారు కావ్య కృష్ణారెడ్డి. కావలి నియోజకవర్గానికి ఆధ్యాత్మిక కేంద్రమైన కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి క్షేత్రానికి తిరుమల వైభవాన్ని తీసుకొచ్చేలా చర్యలు చేపట్టారు. టీటీడీ పర్యవేక్షణలో ప్రభుత్వ నిధులు, దాతల విరాళాలు సహకారంతో ఆలయంలో గాలిగోపురం, రథశాల, గోశాల, క్షౌరశాల, కోనేరు నిర్మాణాల పనులను వేగవంతం చేశారు. పెండింగ్లో ఉన్న అప్రూవల్స్, నిధులు కూడా వస్తే bypass road, flyover, ghost bridge ఇతరత్రా పనులు కూడా త్వరలోనే పూర్తి చేయాలనే సంకల్పంతో ఉన్నారు కావ్య కృష్ణారెడ్డి. ఇవన్నీ కేవలం 18 నెలల కాలంలోనే ఆయన సాధించిన లక్ష్యాలు. కావలి అభివృద్ధి కోసం నిరంతరం పోరాటం సాగిస్తున్న ఆయన తనకు ఎదురయ్యే సవాళ్లను లెక్క చేయటం లేదు, ప్రత్యర్థుల విమర్శలను పట్టించుకోవటం లేదు. తన కళ్లకు కావలి నియోజకవర్గ ప్రజలు మాత్రమే కనిపిస్తారని, సవాళ్లు, విమర్శలు, వెన్నుపోట్లు, దుష్ప్రచారాలు కనిపించవు, వినిపించవు అని వినయంగా చెప్పుకుంటారు. ఆర్థిక సంబంధాల కోసం రాజకీయాల్లోకి రాలేదని, ప్రజాసేవ కోసం వచ్చానని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని తన ధ్యేయమని చెప్తుంటారు. ఎమ్మెల్యేగా నా విజయానికి కారణమైన కావలి ప్రజల రుణం తీర్చుకునే అవకాశం లభించిందని, అందుకోసం తన పోరాటం ఆగదని చెప్తుంటారాయన. అందుకే అతి తక్కువ సమయంలోనే ప్రజల హృదయాలను గెలుచుకున్నారు. మాటలు చెప్పే నాయకులు వస్తుంటారు, పోతుంటారు. కానీ ఇచ్చిన మాటను నిలబెట్టుకునే లీడర్లు చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి అరుదైన నాయకుల్లో ఒకరే కావ్య కృష్ణారెడ్డి. ఇది మనం చెప్పే మాట కాదు, జనం చెప్తున్న నిజం.
కావలిని కనకపట్నం చేయడంలో నేనున్నాను, కావలి సమస్యల పరిష్కారంలో నేనున్నాను అంటున్నారు కావ్య కృష్ణారెడ్డి. మౌలిక సదుపాయాల కల్పనలో నేనున్నాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా స్థానికంగా ఉండేటువంటి ప్రతి సమస్యను పరిష్కరించే దిశగా అడుగులు వేస్తానని చెప్తున్నారు. తాను చెప్పడమే కాదు, తన వెంట ఉండేటువంటి నాయకులను కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రజలతో వారి సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగేటువంటి నేతగా కావ్య కృష్ణారెడ్డి ముందున్నారు. సో ప్రతి సమస్యను పరిష్కరిస్తూ కావలిని కనకపట్నం చేసేటువంటి బాధ్యత నాది అంటున్నారు. అలాగే ఎవరైతే విమర్శలు చేస్తారో ఆ విమర్శలు చేసే 25, 26 మందిని అయితే తాను పట్టించుకోను. తనకు ప్రజా సమస్యల పరిష్కారమే ముఖ్యం, అలాగే ఆ బాధ్యత తీసుకుంటూ ముందుకు సాగుతాను అని చెప్పి ఎవరేమంటే నాకేంటి అనే విధంగా ముందుకు సాగుతూ ఉన్నారు. 2026లో కూడా ఇదే విధమైనటువంటి అభివృద్ధి కొనసాగాలని ఆశిద్దాం. ఇది ఇవాళ స్పెషల్ రిపోర్ట్. మరో స్పెషల్ రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.